జై శ్రీరామ్, జై హనుమాన్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు మనము మన సనాతన ధర్మంలో సుందరకాండ అరవై ఏడో సరిగా చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రాముడి మాటలు విన్న హనుమంతుడు రాముడితో సీత గురించి ఇలా చెప్పడం ప్రారంభించారుట. ఓ రామా, చిత్రకూట పర్వతం మీద మీరు సీతాదేవి ఏకాంతంగా ఉన్న సమయంలో జరిగిన కాకి విషయం ఆనవాలుగా చెప్పమని నాతో చెప్పారు. ఎందుకంటే ఆ విషయము మీకు సీతాదేవికి తప్ప మూడవ వారికి తెలియదుట కదా. మీరు సీతాదేవి చిత్రకూట పర్వతం మీద ఉన్నప్పుడు మీరు ఇద్దరూ నిద్రపోతున్నారట. సీతాదేవి ముందే మేలుకొన్నదిట, కానీ మీరు ఇంకా నిద్రపోతున్నారట. అప్పుడు ఒక కాకి వచ్చి సీతాదేవిని గాయపరచడం ప్రారంభించిందిట. తన ముక్కుతో చీరుతోందిట. అలా మాటి మాటికి ఆ కాకి చీరుతూ ఉంటే సీతాదేవి శరీరం నుండి రక్తం వచ్చిందిట. ఆ రక్తము నీ శరీరమును తడపగా నీవు మేలుకొన్నావుట.
నిద్రలో నుండి మేలుకొన్న నువ్వు గాయపడిన సీతను చూసి కోపంతో ఊగిపోయావుట. సీత, నిన్ను ఎవరు గాయపరిచారు చెప్పు అని అడిగావుట. అప్పుడు సీతాదేవి ఆ కాకిని చూపిందట. నీవు రక్తంతో తడిసిన గోళ్లతో ఉన్న కాకిని చూశావుట. నీవు ఒక దర్భను తీసుకొని మంత్రించి ఆ కాకి మీదకి విసిరావుట. అప్పుడు ఆ దర్భ మండుతూ ఆ కాకిని దహించడానికి ఆ కాకి మీదకి తరుముతూ వెళ్ళిందిట. ఆ కాకి తన తండ్రి అయిన దేవేంద్రుని వద్దకు వెళ్ళిందిట. దేవేంద్రుడు తన నిస్సహాయతను వ్యక్తం చేయడంతో ఆ కాకి ముల్లోకాలు కూడా తిరిగిందిట. తిరిగి ఆఖరుకు నీ దగ్గరికి వచ్చి శరణు కోరిందిట. నీవు ఆ కాకిని దయతో రక్షించావుట. నీవు ప్రయోగించిన అస్త్రము వృధా కారాదు అని ఆ మండుతున్న దర్భతో ఆ కాకి కుడి కన్నును పొడిచావుట. అప్పుడు ఆ కాకి బతుకు జీవడా అంటూ నీకు సీతకు నమస్కరించి వెళ్ళిపోయినదిట. రామా, ఇంకా సీతాదేవి నాతో ఇలా చెప్పింది. కాకి మీదనే బ్రహ్మాస్త్రము ప్రయోగించిన నా రాముడు ఈ రాక్షసులను ఎందుకు ఉపేక్షిస్తున్నాడు? దేవ దానవ గంధర్వ యక్షులలో నా రామునితో యుద్ధములో ఎదురు నిలిచేవారే లేరు అని నాకు తెలుసు. ఇంకా ఈ రావణుడు, ఈ రాక్షసులు ఎంత? కానీ ఎందుకో రామలక్ష్మణులు నన్ను రక్షించడానికి రావడం లేదు అని సీతాదేవి దీనంగా పలికింది. ఆ మాటలు విన్న నేను సీతాదేవితో ఇలా అన్నాను. ఓ మాతా సీతాదేవి, రాముడు అతి త్వరలో వానర సైన్యముతో లంకకు వచ్చి రావణుడిని చంపి నిన్ను రక్షిస్తాడు, అయోధ్యకు తీసుకొని వెడతాడు అని ఆమెను ఊరడించాను. తమరికి ఆనవాలుగా చూపించడానికి ఏదైనా ఆనవాలు ఇమ్మని కూడా అడిగాను. అప్పుడు సీతాదేవి తను ధరించిన వస్త్రములో మూట కట్టబడి ఉన్న ఈ చూడామణిని తీసి నాకు ఇచ్చింది. నేను ఆ మణిని భక్తితో స్వీకరించి వెనక్కు వస్తూ ఉండగా సీతాదేవి నాతో ఇలా అంది. ఓ హనుమా, రాముడిని లక్ష్మణుడిని నీ రాజు సుగ్రీవుని కుశలము అడిగానని చెప్పు అని తెలిపింది. ఓ రామా, నేను సీతను చూశాను. సీత చెప్పమన్న మాటలు నీతో చెప్పాను, నన్ను నమ్మండి అని పలికారట హనుమంతుడు. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ యాభై ఏడవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ చిన్న మనవి, ఈ వీడియో చూసే అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయడంతో పాటు జై శ్రీరామ్ జై హనుమాన్ అనే ఒక కామెంట్ కూడా చేయగలరు. అలాగే రామాయణం వినాలి, రామాయణం గురించి తెలుసుకోవాలి అనుకునే వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయగలరు. అలాగే ఈ వీడియోని లైక్ కూడా చేయగలరని మనవి. ఇక ఇంతటితో సుందరకాండ అరవై ఏడవ సర్గ సంపూర్ణము. ఇంతవరకు కూడా ఎవరైనా చూడకపోతే వారి కోసము ఈ వీడియో కింద ప్లేలిస్ట్ పెడతాను, రామాయణం సుందరకాండ ప్లేలిస్టు. అందరూ కూడా దానిని చూడగలరని మనవి. హరి ఓం తత్సత్.